syera TV ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు. ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మిని సోమవారం మాదిగ మహానాడు దర్శి నియోజకవర్గ అధ్యక్షులు పందుల మోషే ఆధ్వర్యంలో ఆ సంఘ సభ్యులు మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా దర్శి నియోజకవర్గంలో మాదిగలు ఎదుర్కొంటున్న సమస్యలపై గొట్టిపాటి లక్ష్మికి వివరించారు. అనంతరం చంద్రన్న మాటే మాదిగలకు బాట అనే వాల్ పోస్టర్ను gottipati lakshmi చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా తెదేపా కూటమి అభ్యర్థి gottipati lakshmi మాట్లాడుతూ దర్శి నియోజకవర్గంలోని మాదిగలకు అన్ని విధాలా అండగా ఉంటామని హామీ ఇచ్చారు. తన గెలుపునకు మాదిగలంతా సహకరించాలని కోరారు. కార్యక్రమంలో మాదిగ మహానాడు రాష్ట్ర కమిటీ ప్రధాన కార్యదర్శి శ్రీకాంత్ మాదిగ, సంయుక్త కార్యదర్శి ప్రకాష్ మాదిగ, ఉపాధ్యక్షులు యోగేశ్వరరావు, యూత్ అధ్యక్షులు శామ్యూల్, ముండ్లమూరు, దొనకొండ, కురిచేడు మండల అధ్యక్షులు సుధాకర్, నోవాహు, సుందర్, మాదిగ మహానాడు కమిటీ సభ్యులు పాల్గొన్నారు.